Nammika ఛానల్కి స్వాగతం అండి. నోట్లో వెన్నెలా కరిగిపోయే స్వీట్ అండి, పుట్నాల పప్పు పాలు. స్టవ్ పై బాండి పెట్టి ఒక కప్పు పాలు పోసుకోవాలండి. పాలు మరగపెట్టుకోవాలి. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ అయితే అదిరిపోతుంది. మంచి హెల్దీ ఫుడ్ అండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. మంచి హెల్దీ ఫుడ్. కప్పు పాలు పోసి మరిగేటప్పుడు కప్పు పుట్నాల పప్పు వేసి ఒక పొంగు రానివ్వాలండి. పొంగు వచ్చేంత వరకు కలిపెట్టుకుంటూ మరగపెట్టుకోవాలి. తిని కొద్దీ తినాలనిపించే స్వీట్ అండి. ఇలా పొంగొచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలండి. పప్పు బాగా నానుతుందండి, బాగా నానుతుంది 10 నిమిషాలకి. చూడండి, ఇలా అయితే చక్కగా నానిపోయింది పప్పు. చల్లారి పెట్టుకోవాలి. చల్లారాక మిక్సీ జార్ తీసుకోవాలి. అందుట్లో పప్పు వేసుకుని పుట్నాల పప్పు కొద్దిగా పాలు పోసుకోవాలి. ఇలా వేసి అందుట్లో జీడిపప్పులు, ఇలాచి, బెల్లము, కొద్ది కొద్దిగా బెల్లము వేసుకుంటూ మొత్తం అంతా గ్రైండ్ చేసేసుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. నోటిలో పెట్టుకుంటే వెన్నెలా కరిగిపోతుందండి, అంత బాగుంటుంది. ఇప్పుడు ఆ ప్యాను ఒకసారి మళ్ళీ కడిగేసుకొని స్టవ్ పై పెట్టుకొని మిక్సీ పట్టిన మిశ్రమం అంతా అందుట్లో వేసేసుకోవాలి. మొత్తం పప్పు అంతా కూడా ఇలా మిక్సీ పట్టేసుకుని ఇలా వేసేసుకోవాలండి. ఇందుట్లో బెల్లము, పప్పు, పాలు ఇలా గ్రైండ్ చేసుకునేటప్పుడు గట్టిగా అనిపించుకుంది అంటే కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. మంచి హెల్దీ ఫుడ్ అండి. నోట్లో వెన్నపూసలా కరిగిపోతుంది. చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా అయితే చాలా ఇష్టంగా తింటారు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా గరిటెతో తిప్పుకుంటూ ఉండాలండి. తొందరగా దగ్గర పడిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే తొందరగా మాడిపోతుందండి. చాలా తొందరగా దగ్గర పడిపోతుంది. మనం ఇందుట్లో ఇలాచి వేసాం కాబట్టి, బెల్లము ఇలాచి అన్నీ వేసాం కాబట్టి చాలా స్మెల్ అయితే అద్దరిపోతుంది.
ఇలా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ తిప్పుకోవాలండి. ఇలా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఫ్లేవర్ తోటి అద్దరిపోతుందండి స్వీటు. ఇలా మొత్తం నెయ్యి వేసుకుంటూ కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ ఇలా మనం కలిపెట్టుకుంటూ ఉండాలి. అంచులు ఉన్నది కూడా ఇలా తీసేసుకోవాలండి. గట్టి పడిపోతుంది అలా వదిలేసుకుంటే. ఇలా నెయ్యి వేసుకుంటూ మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి వేసుకుని మళ్ళీ కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది. ఈ స్వీట్ ఎన్నాళ్ళు తెలియక టేస్ట్ అయితే చాలా మిస్ అయ్యామండి, అంత బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంది టేస్టు, అదిరిపోతుంది. ఇలా దగ్గర పడే కొలది నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. ఎందుకంటే పాన్ అంటుకోకుండా మనం చక్కగా దగ్గర పడుతుందండి నెయ్యి వేస్తుంటే. నెయ్యితోటి టేస్ట్ అయితే అదిరిపోతుంది. చక్కగా ఇలా కలిపి పెట్టుకోవాలండి. ఇలా ఒకసారి చేసి పెట్టారంటే పిల్లలైతే ప్రతిరోజు ఇలానే కావాలంటారు, అంత బాగుంది. జ్యూసీ జ్యూసీగా తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. ఈ హల్వా అయితే చాలా బాగుంది. మనం నెయ్యి వేస్తాం కాబట్టి టేస్ట్ అయితే అద్దరిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటే పాన్ అంటుకోదండి. ఇలా పాన్ వదిలేసిందంటే మనం దగ్గర పడతాకి రెడీ అవుతూ ఉందండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, అంత బాగుందండి హల్వా అయితే. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే మనం ఏమి వేరే ఏమి కొనే ఏమి ఉండవండి ఇందుట్లో. అన్నీ ఇంట్లో ఎలాగ తెచ్చిపెట్టుకుంటాం కాబట్టి పుట్నాల పప్పు, పాలు, బెల్లం, నెయ్యి, ఈ నాలుగింటితోటి చక్కటి హల్వా అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్కి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. వేసుకుని బాగా కలిపేసుకోవాలండి. మళ్ళీ నెయ్యి వేసుకోవాలి. ఈ స్వీట్కి నెయ్యేనండి హైలైట్. చక్కటి స్వీట్ అయితే రెడీ అయిపోతుంది. మనం కొట్లో తెచ్చే స్వీట్ అస్సలు మనం తినకూడదండి. వాటిల్లో డాల్డాలు అవి ఇవి కలిపేస్తూ ఉంటారు. ఇలా మనం ఇంట్లో రెడీ చేసి పెట్టుకున్నామంటే మంచి హెల్దీ ఫుడ్, చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు వద్దనకుండా తింటారండి. వంటగరిటె తీసుకుని నెయ్యి రాయాలండి. నెయ్యి రాసి మనం కొద్ది కొద్దిగా తీసుకుని ఇలా ఇలా అన్నామంటే చక్కటి జ్యూసీ జ్యూసీగా ఉండి హల్వా అయితే రెడీ అయిపోతుంది. మనం చిటికలో అయితే తయారు చేసేసుకోవచ్చు. 5 నుండి 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది స్వీటు.
అదిరిపోయిందండి స్వీట్ అయితే, అంత బాగుంది. చూడండి, అసలు అంత ఈజీ అండి, ఈజీ ప్రాసెస్. ఇలా మొత్తం అంతా కూడా మనం గరిటతో ఇలా చేసేసుకుని ఇలా ఒక 4 రోజులు 5 రోజుల వరకు నిలవ ఉంటుందండి. ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే, స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే 4-5 రోజుల వరకు చక్కగా అప్పటికప్పుడు చేసిన స్వీట్లా ఉంటుంది. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ వీడియో నచ్చిందంటే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. హైప్ ఆప్షన్ ఉందండి, ప్రతి ఒక్కరూ హైప్ ఇవ్వండి ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా చూసిన ఫ్రెండ్స్ అందరికీ thank you friends, thank you so much అండి. మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను ప్రతి ఒక్కరికి. చూడండి, చూస్తుంటేనే అసలు నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, అంత బాగుంది స్వీట్ అయితే. మెత్తగా జ్యూసీ జ్యూసీగా హల్వా అయితే చాలా అద్దిరిపోయిందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు.